గణపురం నియోజకవర్గం ముందు వరుసలో ఉండి పనిచేయడమే కాకుండా నేను తెలంగాణ కన్వీనర్ గొప్పగా పనిచేస్తున్నప్పుడు అనేక మార్లు అరెస్ట్ చేసి అనేక రకాలు చేసే క్రమంలో ఎస్సీ ప్రొటెక్షన్ సెల్ అని పెట్టిండు. ఎంఆర్పిఎస్కు వ్యతిరేకంగా ఎస్సీ ప్రొటెక్షన్ సెల్ అని పెట్టి ఆనాడు మాదిగలకు వ్యతిరేకంగా ఒక ఆర్గనైజేషన్ మొదలుపెట్టే కార్యం జరిగింది. ఈరోజు ఎస్సీ ఏబీసీ వర్గీకరించిన తర్వాత గణపూర్ నియోజకవర్గ ప్రజలు మాదిగలందరూ ఏకదాటిగా ఉన్నారు. మొదటి కాంచెలు న్యాయంబడి ఉన్నారు. కృష్ణమాదిగ వచ్చి కృష్ణమాదిగ వచ్చి కడియం శ్రీహరికి ఓటేయాలన్నా కూడా ఏకంగా నన్ను ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిపించాడు. సో ఆ రకంగా గణపురం నియోజకవర్గం మాదిగల అడ్డా. రాజన్న వాళ్ళతో ఉన్నది పేగుబంధం, మాదిగలతో దళితులతో ఉన్నది పేగుబంధం. మాలో మాకు చిన్నవాళ్లను రెచ్చగొట్టి ఉసిగొలిపి ఏదో పంపించాలనే ప్రయత్నం కుట్రలు చేస్తూ ఉన్నావు. నీ కుట్రలు జరగవు, ఇక ముందు నీ కుట్రలు జరగవు. అందరూ జాగరూకులు అవుతూ ఉన్నారు. నిన్ను సందర్భం అవకాశం చూస్తున్నారు, ఎండగడతాడు. ఏనాడు దళితుల కోసం కానీ, బహుజనుల కోసం కానీ, మాదిగల కోసం కానీ, నీ బైన్ల కోసం కానీ, అంబేద్కరిజం కోసం కానీ నీ చరిత్రలో ఎక్కడ ఒక పేజీ కూడా లేదు. కానీ ఇవాళ ఎంఆర్పిఎస్లో పనిచేసినాం. అంబేద్కరిజం గన్పూర్లో ఉన్న నియోజకవర్గంలో ఉన్న అనేక అంబేద్కర్ విగ్రహాలు స్థాపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేయడం జరిగింది. జనగామ జిల్లా ఏర్పాటు చేయడానికి నేను రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. ఓకే, నీ పని నువ్వు చేసుకుంటావో, కానీ ఎక్కడైనా బీఆర్ఎస్ జోలికి వచ్చినా, ఎక్కడైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితక్క జోలికి వచ్చినా, లేదా బీఆర్ఎస్ కార్యకర్తల జోలికి వచ్చినా నీ అంతు చూస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.